దీనికి గొల్లెం ఉంది.
ఈరోజు ఖిలాషాపురం
దానికి అడ్డం తీసేసి
ప్రాచీన దేవాలయమైనటువంటి
ఆది పెరుమాళ్ళ గుడి.
ఆది పెరమాన్ల గుడికి
ఖిలాషాపూర్ నుండి జనగామ
రావడం జరిగింది.
ఖిలాషాపూరు మాదారం మధ్యలో, ఖిలాషాపూర్ మాదారం మధ్యలో మత్తడి కింద ఉండబట్టే గుడి.
ఆయన చెప్తాడు, ఆయన చెప్తాడు.
మన గ్రామ వాస్తవ్యులు శ్రీ
అలా మాట్లాడు. Panuganti Ramamurthy గారు
Panuganti Ramamurthy సార్ గారు ఇక్కడికి విచ్చేసి ఖిలాషాపురం యొక్క ప్రాచీన
కట్టడం
వైభవాన్ని, కట్టడాలను, దీనికి ఈ గుడికి మరియు శిలా శిలా శాసనాలను తెలియజేస్తున్నారు.
శిలా శాసనాలు శాసనాలు ఉన్నాయి
ఈ
పరిశీలిస్తున్నారు.
పరిశీలిస్తున్నారు.
అదేవిధంగా పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న
కంటే ముందు
కంటే ముందే ఈ గుళ్ళు ఉన్నట్టు, ఈ గ్రామానికి చాలా ప్రాముఖ్యత ఉన్నట్టు సార్ తెలియజేస్తున్నారు. దానివల్లనే పాపన్న గారు ఖిలాషాపురాన్ని రాజధానిగా చేసుకొని ఇక్కడ కోటను ఏర్పరిచినట్టు రామమూర్తి సార్ గారు వెలువస్తున్నారు.
ఈ ఈ ఈ ఈ రాతి స్తంభాలు, ఈ గుడి యొక్క స్తంభాలు పరిశీలిస్తే చాళుక్యుల కాలం నాటి శిల్ప శైలిని పోలి ఉన్నట్టు కనిపిస్తుంది. ద్వార పాలకులుగా ఉన్నటువంటి దేవతలను కూడా మనం గమనించవచ్చు. ఇది వీటిని బట్టి ఇది విష్ణు ఆలయంగా మనం భావించాలి. ఈ లోపల గర్భగుడిలో ఎదురుగా ఒక పీఠంపై స్వామివారి విగ్రహం ఉండేది. అది ఎవరో బహుశా శిథిలం చేసిన ఒట్టిగా అడవిలో వదిలేయడం వల్ల కూల్చబడి ఉన్నది. ఆనవాళ్ళు కూడా లేవు ఇక్కడ. ఇది ఈ ప్రాచీన దేవాలయానికి సంబంధించిన విశేషాలు.
లోపల పోదామంటే.
Thank you, thank you so much.